Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR bharosa పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మే నెలలో పంపిణీ చేయబోతున్న పెన్షన్ల విషయంలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ యొక్క NTR bharosa పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఎవరైతే సచివాలయ అధికారులు ఉన్నారో వారి ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమవుతుంది. మనకు 2 రోజుల పాటుగా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే 1వ తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా అని డౌట్ అయితే చాలామందికి ఉంటుంది. ఎందుకంటే మే డే కారణంగా సెలవు దినం కాబట్టి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా లేదా అని మనకు డౌట్ ఉండవచ్చు. సో మనకు గతంలో కూడా కొన్ని న్యూస్లు అయితే రావడం జరిగింది. సో 1వ తారీఖు పెన్షన్లు పంపిణీ చేయడం లేదు, 2వ తారీఖు 3వ తారీఖు 2 రోజుల పాటుగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెలలో 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ యొక్క NTR bharosa పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అయితే మే 1వ తారీఖున ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరుగుతుందా లేదా అని చాలామందికి సందేహాలైతే ఉన్నాయి. సెలవు దినం కావడంతో రేపు పంపిణీ జరగడం లేదని, 2వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ జరుగుతుందని చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రేపు 1వ తారీఖున సచివాలయ సిబ్బంది ద్వారా ఉదయం 7 గంటల నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఆల్రెడీ అధికారుల దగ్గరికి అమౌంట్ అనేది రావడం జరిగింది. రేపు ఉదయం 7 గంటల నుంచి ఈ యొక్క NTR bharosa పెన్షన్లకు సంబంధించి 25 కేటగిరీల పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనకు దాదాపుగా 64 లక్షల మందికి పైగా రేపు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు సచివాలయ అధికారులు. సెలవు దినం అయితే ఏమీ లేదండి. రేపు యథావిధిగానే ఎప్పుడు ప్రతి నెలలో మీరు తీసుకుంటున్నట్లుగానే 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2 రోజుల పాటుగా ఈ యొక్క NTR bharosa పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేపు ఉదయం 7 గంటల నుంచే ఈ పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే మనం గనక చూసుకున్నట్లయితే రేపు కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపుగా 90,000 పెన్షన్లు అనేది శాంక్షన్ చేస్తున్నారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఎవరికి అంటే గనక వితంతువులు ఎవరైతే ఉన్నారో ఏప్రిల్ 30వ తారీఖు వరకు ఎవరైతే పెన్షన్ కావాలి అని కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుని ఉన్నారో వారికి రేపు ఉదయం 7 గంటల నుంచి 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2 రోజుల పాటుగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేవి ఒక్కొక్కరికి 4,000 రూపాయల చొప్పున సచివాలయ అధికారులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే కనుక వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 15 రోజుల పాటుగా అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే, మే నెలలో మీరు అప్లై చేసుకున్నట్లయితే జూన్ 1వ తారీఖు నుంచి మీకు పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక ఇంట్లో భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే ఆ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యకి సంబంధించి స్పౌజ్ పెన్షన్లు అప్లై చేసుకోవచ్చని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ యొక్క భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ డెత్ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క ration కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో తీసుకొని గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకి మీరు అప్లై చేసుకున్నట్లయితే, ఈ మే నెలలో పెన్షన్ అప్లై చేసుకున్నట్లయితే జూన్ 1వ తారీఖు నుంచి మీకు పెన్షన్లు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఒక ప్రాంతంలో నివసిస్తూ మరో ప్రాంతంలో పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారికి సంబంధించి కూడా ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగిందండి. ఎవరైనా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా సరే పెన్షన్ల కోసం ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకోవాలి అనుకున్నట్లయితే మీకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకునే అవకాశం అయితే ఏపీ ప్రభుత్వం వారు కలిగించారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా మరుసటి నెలలో పెన్షన్ అయితే ఇస్తున్నారండి. చాలా దగ్గరలో అయితే తీసుకోవడం జరిగింది. సో మీది ఏదైనా కారణం చేత పెన్షన్ తీసుకోలేకపోతే రెండో నెలలో మీరు వచ్చి పెన్షన్ తీసుకునేటప్పుడు బయోమెట్రిక్ వేసినట్లుగా ఉంటే కనుక ఆ బయోమెట్రిక్ వేసిన వెంటనే ఆటోమేటిక్గా లాస్ట్ మంత్ పేమెంట్ అనేది ఈ మంత్కి మీకు యాడ్ అయిపోతుంది. యాడ్ ఆటోమేటిక్గా మీకు మనీ అనేది మీ చేతిలోకి అయితే వచ్చేస్తుంది. ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఇవ్వరు అని చాలామంది అంటున్నారు. సో అలా ఏం కాదండి, ఆటోమేటిక్గా మనీ అనేది యాడ్ అయిపోతుంది కనుక పెన్షన్ అనేది వచ్చేస్తుంది. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.